హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి రాష్ట్రంలో క్వాలిఫై అయిన విద్యార్థులందరికీ, అటు తెలంగాణలోను andhrapradesh లోను విద్యార్థులందరికీ కూడా ఈ video ద్వారా ప్రభుత్వాలు, health యూనివర్సిటీలు ఈరోజు ఏ విధంగా తయారవుతున్నాయి, విద్యార్థులను ఏ విధంగా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయి అని ఈ video ద్వారా ఖచ్చితంగా తెలియజేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ video ద్వారా తెలియజేస్తాను. ఎందుకంటే గత సంవత్సరం కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని ఇటువంటి తప్పులు చేస్తే నేను విమర్శించాను. ఎందుకంటే విద్యార్థులకు క్లారిటీ ఉండాలి. విద్యార్థులకు మీరు చేసే పనిలో, మీరు ఇచ్చే సర్క్యులర్లో, మీరు ఇచ్చే నోటిఫికేషన్లో క్లారిటీ ఉండాలి. వాళ్ళు తెలుసుకోగలగాలి. వాళ్ళు తెలుసుకోకుండా మీ ఇష్టానుసారం మీకు ఇష్టమైన రీతిలో మీరు సర్క్యులర్లు ఇచ్చుకుంటా పోతూ ఉంటే అటు ఎన్టీఆర్ health university కావచ్చు, అటు కేఎన్ఆర్ health university కావచ్చు, విద్యార్థులకు తెలియకుండా మీరిచ్చే నోటిఫికేషన్ల వల్ల విద్యార్థులకు నష్టం జరుగుతుంది అనేది అందరి అభిప్రాయం. ఇక్కడ డాక్టర్ ఎన్టీఆర్ health university ఈసారి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఏం చేసిందంటే, దీనివల్ల విద్యార్థులకు ఎంత నష్టం జరుగుతుందో, నష్టం జరిగే అవకాశం ఉంటుందో అని నేను ఈ video ద్వారా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ సంవత్సరం రిలీజ్ చేసిన ర్యాంకుల్లో, స్టేట్ ర్యాంకుల్లో serial number, NEET roll number, NEET rank, NEET score మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరికి ఏ rank వచ్చింది, మన కాలేజీలో చదివే వాళ్ళే ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఇది కానీ, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే నా ముందు ఎంతమంది ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నా కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, ఈ సంవత్సరం నా కేటగిరీలో ఎంతమంది రాష్ట్రంలో అర్హులు ఉన్నారు, ఇవన్నీ తెలుసుకుంటేనే ప్రతి విద్యార్థికి కూడా మనకి seat వస్తుందా రాదా, ఎంత కటాఫ్ ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఈ వివరాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రమాదం ఉంది, విద్యార్థులకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన డేటాలో రోల్ నెంబర్ ఇచ్చాడు, మార్కులు ఇచ్చాడు, neet rank ఇచ్చాడు. ఏమో ఎవరు రోల్ నెంబర్ ఇవ్వచ్చో, ఇప్పుడు ఏడున్న రోల్ నెంబర్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ రోల్ నెంబర్ ఇచ్చి ఉండొచ్చు. అతను అర్హుడా కాదా ఎవరికి తెలుస్తుంది? అతను ఎగ్జామ్ రాశాడా లేదా అని ఎవరికి తెలుస్తుంది? ఒకవేళ ఎగ్జామ్ రాసి తక్కువ మార్కులు వచ్చాయా లేదా అని ఎలా తెలుస్తుంది? వాళ్ళ పేరు లేదు, వాళ్ళ కేటగిరీ లేదు, వాళ్ళ జెండర్ లేదు.
ఇవన్నీ కూడా లేదు. గత సంవత్సరం క్లియర్గా ప్రతి ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉండేది. సీరియల్ నెంబర్ ఉండేది గత సంవత్సరం, neet rank ఉండేది. neet ర్యాంకుతో పాటు neet రోల్ నెంబరు, తర్వాత name of the candidate, gender, category, అతను ఏ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి, అతను పీడబ్ల్యూడి విద్యార్థి కాదా, అతని యొక్క స్కోర్ అంటే మార్కులు, ఇవన్నీ కూడా నీట్గా మెన్షన్ చేసి చూపించేవాళ్ళు గత సంవత్సరం. కానీ ఈ సంవత్సరం అవేవీ లేవు. ఓన్లీ rank ఇచ్చేశాడు, రోల్ నెంబర్ ఇచ్చేశాడు, మార్కులు ఇచ్చేశాడు. అంటే పేరు లేదు, జెండరు లేదు, ఇవేవీ లేవు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఏ నంబర్ ఎవరిదో ఎవరికీ తెలియదు. ఆ రోల్ నెంబర్లు మనకి ఎవడికి ఆడిచ్చిన వాళ్ళు దాదాపు ముప్పై ఆరు వేల మందిలో ఎవరు ఎవరున్నారు, అసలు ఎగ్జామ్ రాశారా లేదా, లేకపోతే అతను నీటి విద్యార్థి కాదా, అతను రెండు వందల మార్కులు వచ్చిన వాడికి ఐదు వందలు ఐదు వందలు అని చెప్పి ఇవ్వచ్చు. అది మనకి ఎలా తెలుస్తుంది? స్కామ్ జరిగే అవకాశం ఉంది, రాజకీయ నాయకులు అవినీతి చేసే అవకాశం ఉంది, health యూనివర్సిటీలు అవినీతి చేసే అవకాశం ఉంది, డబ్బులకు సీట్లు అమ్ముకునే అవకాశం ఉంది ఈ విధంగా ఇవ్వటం వల్ల. నిన్న రిజిస్టర్ రాధికారెడ్డి గారు మాట్లాడుతున్నారు, మీరు దళారులను నమ్మకండి అని అంటున్నారు. ఆ ప్రస్తావన ఎందుకు వచ్చింది? దళారులను నమ్మకండి అంటే ఈ విధంగా జరుగుతుంది అని ముందే ఆలోచిస్తున్నారా? మీరు చెప్తున్నారా? గత నాలుగైదు సంవత్సరాల్లో ఏ విధంగా విద్యార్థులకు అనుకూలంగా డేటా ఇచ్చేవాళ్ళు, ఈరోజు మీరు ఇచ్చిన డేటా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఇస్తారో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా స్కాములు జరుగుతూనే ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా video చూపించాను, ఫలానా రోల్ నంబరు, ఫలానా సీరియల్ నంబరు, ఫలానా neet rank, ఈ విద్యార్థి తెలంగాణ వాడికి కాదు, అతను andhrapradesh సంబంధించిన వాడు అని కూడా లాస్ట్ ఇయర్ కూడా చూపించాను. కాకతీయ యూనివర్సిటీలో గోల్మాల్ జరిగిందని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గోల్మాల్ జరిగిందని ఈ ఎన్ఎంసీనే కనిపెట్టింది. ఎందుకంటే ఎవరైతే విద్యార్థులు neet కటాఫ్ అయిపోయిన తర్వాత ఉంటారో వాళ్ళని వాళ్ళ నంబర్లతో వాళ్ళ సర్టిఫికేట్లతో బి కేటగిరీలో సీట్లు అమ్ముకున్నారని చాలా మెడికల్ కళాశాలల్లో స్కాములు జరిగాయని గుర్తుపెట్టింది ఎన్ఎంసీ, గుర్తించింది. తెలంగాణలో ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు andhrapradesh రాష్ట్రంలో కూడా ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏంటి? andhrapradesh విద్యార్థులకు కటాఫ్ పెరిగింది, మెడికల్ కళాశాలలు లేవు, మెడికల్ సీట్లు ఈసారి లేవు. అందులోనూ ఇటువంటి పరిస్థితి అసలు పేరు ఊరు లేకుండా వాళ్ళ కేటగిరీ లేకుండా ర్యాంకులు రిలీజ్ చేయటం పట్ల చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. స్కామ్ జరిగే అవకాశాలు ఉన్నాయి, రాజకీయ నాయకులు సీట్లు అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి, రాజకీయ నాయకులు health university పైన ప్రెజర్తో సీట్లు అమ్ముకునే అవకాశాలు లేకపోలేదు. ఈ విధంగా డేటా ఇస్తే విద్యార్థులు మిమ్మల్ని ఎలా నమ్మాలి? ఏ విధంగా ప్రభుత్వాలను మే విద్యార్థులు నమ్మాలి? ఇటువంటి చర్యల వల్ల, ఇటువంటి ర్యాంకులు ఈ విధంగా రిలీజ్ చేయటం వల్ల విద్యార్థులకు నష్టం. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి విద్యార్థి గమనించాలి. ఈ కూటమి ప్రభుత్వంలో డాక్టర్ ఎన్టీఆర్ health university ఈ సంవత్సరం రిలీజ్ చేసిన ఆ స్టేట్ ర్యాంకులు పద్ధతి బాగోలేదు. అందులో పేరు లేదు, కేటగిరీ లేదు. అతను పీడబ్ల్యూడీ విద్యార్థి తెలియదు, అతను స్పోర్ట్స్ విద్యార్థి అనేది తెలియదు. ఇష్టానుసారం రోల్ నంబరు ర్యాంకులు అనేసి రిలీజ్ చేసేశారు. ఆల్ ఇండియా ర్యాంకులు, ప్రస్తుత సీరియల్ నెంబరు, అతని స్కోరు రిలీజ్ చేసేసి మేము కూడా మేము andhrapradesh డేటా రిలీజ్ చేసేసాము అని చెప్పుకుంటున్నారు. దీనివల్ల స్కామ్ జరిగే అవకాశం ఉంది, సీట్లు అమ్ముకునే అవకాశం ఉంది, విద్యార్థులకు నష్టం జరిగే అవకాశం ఉందని ఈ video ద్వారా నేను క్లియర్గా తెలు తెలియజేస్తున్నాను. ఇది ప్రభుత్వాల తప్పు, health university తప్పు. అసలు ఏం జరుగుతూ ఉంది అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. డాక్టర్ ఎన్టీఆర్ health university వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకొని గత సంవత్సరం ఎలా ర్యాంకులు రిలీజ్ చేశారో, ఈ సంవత్సరం ఎలా ర్యాంకులు రిలీజ్ చేస్తున్నారో ఒక్కసారి మీకు మీరు రాధికారెడ్డి గారే కదా గత సంవత్సరం కూడా రిజిస్టర్గా ఉండింది, గత సంవత్సరం పదవిలో ఉండి ఏ విధంగా ర్యాంకులు రిలీజ్ చేశారో ఒక్కసారి ఈ ర్యాంకుల జాబితా ఆమె చూడకుండానే రిలీజ్ చేసేశారు అని అంటారా? ఆమె కదా నిన్న రిలీజ్ చేసింది కూడా, ప్రెస్ మీట్లో మాట్లాడింది కూడా దళారులు చేత మోసపోకండి అని అంది. ఈ విధంగా రిలీజ్ చేస్తే దళారులు ఏంటి, ప్రభుత్వం నాయకులు వాళ్ళకి తెలిసిన రికమెండేషన్లు ప్రతి ఒక్క నాయకుడి దగ్గర పోయేసి seat కావాలని ప్రతి ఒక్కడు కోరుకుంటాడు. అధికార పార్టీ నేతలు నాయకులకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి సీట్లు అమ్ముకునేదానికి. ఇది చాలా చాలా తప్పుడు రిజల్ట్. ఇది ఈ విధంగా రిలీజ్ చేయటం విద్యార్థుల్లో అనుమానాలు వస్తాయి, ఇవి స్కామ్ జరిగే అవకాశం ఉంది, సీట్లను అమ్ముకునే అవకాశం ఉందని నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. డాక్టర్ ఎన్టీఆర్ health university వాళ్ళు దీన్ని మార్చి కేటగిరీ, పేరు, జెండరు ఇవన్నీ వచ్చేటట్లు, వాళ్ళ స్పెషల్ కేటగిరీ కనబడేటట్లు ర్యాంకులు రిలీజ్ చేయాలి మళ్ళీ అని నేను ఈ video ద్వారా కోరుతున్నాను.